ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీ సత్యసాయి భగవానుడు ప్రశాంతి నిలయము ఓంకార మందిరములో అత్యంత ఉన్నత స్థానంలో శ్రీ లక్ష్మణ శ్రీ ఆంజనేయ సమేత శ్రీ సీతారాముల వారిని ఏర్పాటు చేశారు. భక్తులు మందిరములో ప్రవేశించగానే చాలా పైభాగాన మొట్టమొదటగా కనిపించేది సీతారాముల వారు. శ్రీ సాయిరాముడు శ్రీ సీతారాముల వారికి అంతటి మహోన్నత స్థానాన్ని కల్పించారు. కారణము, ఆ రామచంద్రుడే ఆ రామచంద్రుడై తన బంటులను కనుగొనగ వచ్చే అంటారు భగవాన్ బాబా. ఆ రామచంద్రుడే ఆ రామచంద్రుడై తన బంటులను కనుగొనగ వచ్చే. మరొక సందర్భములో త్రేతలో వెలసిన శ్రీరాముడను నేను, నన్ను కొలచిన కపి సైన్యము మీరు అంటారు భగవాన్ బాబా. అంటే అలా కౌసల్య తనయుడే ఈ కలియుగములో ఈశ్వరాంబానందనుడై అవతరించారు అని మన అందరికీ అర్థమవుతున్నది. అలా కౌసల్య తనయుడే ఈశ్వరాంబానందనుడై కలియుగములో అవతరించారు అని మనందరికీ అర్థమవుతోంది. పూర్వ అవతారము సత్యము ధర్మము అనే దివ్య లక్షణాలతో రాగా, శ్రీ సత్యసాయి అవతారము సత్య ధర్మ శాంతి ప్రేమ అహింసలనే పరమ దివ్య ఆయుధాలుగా పుణికిపుచ్చుకొని ఈ అవతారము రావడం జరిగింది. సంహరణను విడిచిపెట్టి సంస్కరణ ధ్యేయంగా అవతరించిన దివ్య పరిపూర్ణ ప్రేమావతారము శ్రీ సత్యసాయి అవతారము. శ్రీరామ వైభవ వర్ణన అన్నా, కీర్తనలన్నా, సందేశమన్నా, తత్వమన్నా సాయిరామునికి అత్యంత ప్రాణము. ప్రేమ సేవలే సాయిరామునికి దివ్యమైనటువంటి గుణములు. రామాయణము గురించి, శ్రీరామ తత్వము గురించి, శ్రీరామ వైభవము గురించి సాయిరాముడు చేసిన అనుగ్రహ భాషణలు అనంతము అనంతము.
పుట్టపర్తిలో ప్రశాంతి నిలయము గోపురము ద్వారా ప్రవేశించేవారికి శ్రీ ఆంజనేయ లక్ష్మణ సమేత శ్రీ సీతారాములు వారు వేంచేసి ఉన్న దివ్య సౌందర్య మండపము దర్శనమిస్తుంది. ఈ మండపము పై భాగాన వాయుకుమారుడైన ఆంజనేయ స్వామి వాయు వేగములో సంజీవని పర్వతముతో వెళుతున్న దృశ్యము, అదే మండపము క్రింది భాగములో వినయపూర్వక దండ ప్రమాణాలతో శ్రీరాముల వారిని భజిస్తూ దర్శనమిస్తారు ఆంజనేయ స్వామి. ప్రశాంతి నిలయములో ఓంకార సుప్రభాత ధ్యాన మందిరములోనికి ప్రవేశించబోతూ ఉండగా ద్వార శిఖర భాగాన దండ ప్రమాణాలతో భక్తులకు రండి లోపలికి, మా స్వామివారిని దర్శించటానికి రండి అంటూ స్వాగతము పలుకుతున్న శ్రీ హనుమ దర్శనమిస్తారు. శ్రీరామచంద్రమూర్తికి సర్వ సౌఖ్య భాగ్యాలను త్యాగము చేసి వెంట వచ్చినటువంటి లక్ష్మణుడు అన్నా, సీతాదేవి అన్నా, అలాగే అత్యంత వినయ సంపన్నుడు మహాసేవకుడు అయిన హనుమ అన్న చాలా ఇష్టము. ఈ అవతారములో శ్రీ సాయిరామునికి ప్రేమించేవారు ప్రేమ కలిగిన వారు అన్నా, సేవించేవారు సేవలు చేసేవారు అన్నా మరీ ఇష్టము. శ్రీరామచంద్రుడు పుట్టక పూర్వమే మతంగ మహర్షి తన శిష్యులకు ఇలా చెప్పాడు. శ్రీమన్నారాయణుడే దశరథ కుమారునిగా శ్రీరామచంద్రునిగా పుట్టి మన అరణ్యములో ప్రవేశిస్తాడు. అతని వాహనమైన ఆదిశేషుడే లక్ష్మణునిగా జన్మిస్తాడు. భూదేవి కుమార్తెయే సీతగా జన్మిస్తుంది. ఈ ముగ్గురు జ్ఞాన విజ్ఞాన ప్రజ్ఞాన స్వరూపులు అన్నారు భగవాన్ బాబా. రామతత్వమనగా ఏదో సంవత్సరమునకు ఒకసారి వచ్చేది కాదు, క్షణ క్షణము హృదయములో ఉద్భవిస్తూ ఉండాలి అంటారు భగవాన్ బాబా.
పరమ పవిత్రము మహామహిమాన్వితమైన పంచాక్షరీ మంత్రమైన ఓం నమఃశివాయలోని మా, అలాగే అష్టాక్షరీ మంత్రమైన ఓం నమో నారాయణాయ లోని రా అన్న ఈ రెండింటి చేరికతో ఏర్పడిన దివ్య నవ్య భవ్య నామమే రామ అంటారు భగవాన్ బాబా. పంచాక్షరీ మంత్రమైన ఓం నమఃశివాయలోని మా, అలాగే అష్టాక్షరీ మంత్రమైన ఓం నమో నారాయణాయలోని రా, ఈ రెండింటి చేరికతో ఏర్పడిన దివ్య నవ్య భవ్య నామమే రామ అంటారు భగవాన్ బాబా. దశరథుడు అనగా ఎవరు? దశేంద్రియాలతో కూడిన ఈ దేహమే ఒక రథము. ఇందులో ఆత్మాభిమాని అయిన రాజు ఉంటున్నాడు. అతడే దశరథుడు. సత్వరజస్తమో గుణములే అతని ముగ్గురు భార్యలు. ఈ ముగ్గురు భార్యలకు ధర్మ అర్థ కామ మోక్షములనే నలుగురు కుమారులు పుట్టారు. ధర్మము రాముడు, మోక్షము భరతుడు, అర్ధకామములు లక్ష్మణ శత్రుఘ్నులు. ఈనాడు మానవుడు ధర్మము మోక్షములను విస్మరించి అర్ధకామములకై ప్రాకులాడుతున్నాడు. ఇది రామభక్తునికి సరి అయిన లక్షణము కాదు అంటారు భగవాన్ బాబా. దశరథుని నలుగురు కుమారులు నాలుగు వేదములు. అవే ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదములు. రామాయణంలోనున్న ధర్మములన్నీ వేద ధర్మములే. ధర్మము రెండు రకాలు. ఒకటి ప్రవృత్తి ధర్మము, రెండవది నివృత్తి ధర్మము. బాహ్య చర్యలకు సంబంధించినది ప్రవృత్తి. అంతర్భాగాలకు, మనస్సుకు, ఇంద్రియాలకు అతీతమైన తత్వము నివృత్తి అంటారు భగవాన్ బాబా. మహర్షి వాల్మీకి ఒక రాక్షసుడి చేత లోకానికి ఒక గొప్ప ప్రబోధము చేయించారు. రామో విగ్రహవాన్ ధర్మః. రాక్షసుడు సైతము శ్రీరామునిలో గల దివ్యత్వమును తెలుసుకున్నవాడై ముగ్ధుడై మరో రాక్షసుడికి చెప్పాడు. వాడు వినలేదు. చివరకు అతడు పతనమైపోయాడు.
త్రేతాయుగము నాటి ధర్మానుష్ఠాన పరాయణుడైన శ్రీరామచంద్రమూర్తిని యుగములు మారినా స్మరిస్తున్నది, కీర్తిస్తున్నది, ధ్యానిస్తున్నది, ఆ నామముతో తరిస్తున్నది ఈ లోకము. ఇది ధర్మాచరణలో ఉన్న మహత్తు. లోకమంతా రామా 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 అని ఘోషిస్తూ ఉంటే శ్రీరాముడు ఏమి స్మరిస్తున్నాడు? ధర్మము, శాస్త్రము, గురువు అని. ఇదే శ్రీరాముని తత్వము, ఇదే శ్రీరాముని వైభవము. రామచంద్రుడు ఎక్కడ ఉన్నా, ఏమి చేసినా, ఏమి తలంచినా అంతా ధర్మమయమనే విషయాన్ని మనము విశ్వసించాలి. ప్రవహించే నది ఎక్కడ ఉన్నా, ఏ కాలమందైనా అది జలమే కానీ మరొకటి కాదు. రామో విగ్రహవాన్ ధర్మః, రాముడు ధర్మమును అనుసరిస్తున్నాడు అని మనము అనకూడదు. రాముడు ధర్మమును ఆచరిస్తున్నాడు అని మనము అంతకంటే అనకూడదు. రాముడు ధర్మమును ఆచరించటము కాదు, రాముడు ఆచరించినదంతా ధర్మమే. రాముడు ధర్మమును ఆచరించటము కాదు, రాముడు ఆచరించినదంతా ధర్మమే. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అని శృతి చెప్పింది. రామకథను చదవటము, వినిపించటము ఇంతటితోనే మన కార్యము పూర్తి కాలేదు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అనగా బ్రహ్మమును గుర్తించినవాడు, బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మ అవుతాడు. అలాగే ధర్మమును ఆచరించినవాడు, ధర్మమును విన్నవాడు, ధర్మమును వినిపించినవాడు ధర్మస్వరూపుడు కావాలి. మనము రామాయణమును వింటున్నాము, రామాయణమును వినిపిస్తున్నాము కనుక మనము ధర్మస్వరూపులము కావాలి. అప్పుడే రామాయణమును వినిపించినందుకు, విన్నందుకు సార్థకత ఏర్పడుతుంది అంటారు భగవాన్ బాబా. వ్యక్తి ధర్మము, సంఘ ధర్మము, కుటుంబ ధర్మములను శ్రీరాముడు నిరూపిస్తూ వచ్చాడు. ఈ ధర్మత్రయీ త్రివేణి సంగమమే రామచరితము. ఈ త్రివేణి సంగమందు స్నానము ఆచరించిన వారికి పాపములు పరిహారమవుతాయి, శాపములు నిర్మూలమవుతాయి అంటారు భగవాన్ బాబా. ప్రేమతో రామచింతన చేయాలి, విశ్వాసముతో శ్రీరాముణ్ణి స్మరించాలి. ప్రేమ విశ్వాసములు ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. ఈనాడు పూజించవలసినది దశరథ రాముణ్ణి కాదు, ఆత్మారాముణ్ణి. ఈనాడు పూజించవలసినది దశరథ రాముడిని కాదు, ఆత్మారాముణ్ణి అంటారు భగవాన్ బాబా.
రామాయణము ఒక దివ్యమైన మహానాటకము. భగవానుడు ప్రధాన పాత్రధారి. రామాయణము విన్నా పురాణంగా గాని, కథగా గాని, నృత్యంగా, శిల్పంగా, చిత్రాలుగా, సంగీతంగా, కవిత్వంగా, పాటగా, ఆటగా ఎలా స్పృశించినా మరెలా దర్శించినా అనిర్వచనీయమైన ఆనందాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాదు, దుఃఖ సమయాలలో ఉపశాంతిని, చాంచల్యములో స్థిరచిత్తమును, నిస్సహాయ నిస్పృహలలో ఉత్సాహాన్ని, సందిగ్ధ స్థితిలో మార్గనిర్దేశాన్ని రామాయణము చేస్తుంది. కరుణశ్రీ గారు అంటారు, రామాయణమును వ్రాయ వాల్మీకి అయి పుట్ట లోపల నుండి పుట్టినాడు అని. రామాయణమును వ్రాయ వాల్మీకి అయి పుట్ట లోపల నుండి పుట్టినాడు అని అంటారు. రామాయణము రచించిన మహర్షి వాల్మీకి ఎక్కడివాడు? పుట్టలోపల నుండి పుట్టాడు. పుట్టల నుండి పుట్టినటువంటిదే రామాయణము. భగవాన్ సత్యసాయి బాబా వారు అంటారు, మీ హృదయము అనే పుట్టలో దుర్గుణములు, దురాచారములు అనే పాములు ఉన్నాయి. అవన్నీ బయటకు పోవాలంటే మీరు భగవన్నామ స్మరణ చేయాలి. నాదస్వరము వినిపిస్తే పుట్టలోని పాములన్నీ బయటకు వచ్చినట్టుగా మీరు నామస్మరణ చేస్తే మీ హృదయములోని దుర్గుణాలన్నీ తొలగిపోతాయి అంటారు భగవాన్ బాబా. జై సాయిరామ్.